హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను, అందులో నేను ఉండాలి. ఈరోజు రెసిపీ వచ్చేసి వినాయకుడి ప్రసాదం అండి. చాలా చాలా టేస్టీ, యమ్మీ అండ్ డెలిషియస్ అని చెప్పుకోవచ్చు. సింపుల్గా చేసేసుకునే స్వీట్ రెసిపీస్లో ఇదొకటి కూడా అని చెప్పుకోవచ్చండి. ఇది వచ్చేసి రవ్వ కేసరి అండి. మరి ఈ ప్రాసెస్ ఎలా చేసుకోవాలి ఏంటనేది మన వీడియోలోకి వెళ్ళి చూద్దాం. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. లేట్ చేయకుండా రవ్వ కేసరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో వన్ స్పూన్ వరకు నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని దీనిలో నేను ఒక పావు కేజీ వరకు బొంబాయి రవ్వనైతే తీసుకుంటున్నానండి. క్వాంటిటీని బట్టి మీరు మార్చుకోవచ్చు అనమాట. ఇదైతే పావు కేజీ. దీన్ని ఆయిల్లో కానీ నెయ్యిలో కానీ వేసుకొని దోరగా వేయించుకోవాలి. మరీ కలర్ ఏమి రావసరం లేదు, కొంచెం రవ్వ అనేది వేడైతే సరిపోతుందండి. వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి ఉండలు లేకుండా ఇలా స్ప్రెడ్ అయ్యేలాగా కలుపుకోవాలి.
రవ్వంతా ఇలా.
ఇలా కలుపుతూ కలుపుతుంటే చూసారు కదా, రవ్వ అనేది కొంచెం చేంజ్ వస్తుంది కొద్దిగా. తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం రవ్వను కొలుచుకుంటే ఈ లోటాతోటి నాకు ఒక లోటా వరకు వచ్చిందండి. మీరు ఒక లోటాకి మూడు లోటాలు నీళ్ళు అయితే పోసుకోవాల్సి ఉంటుంది. మీరు ఇంకొంచెం లూజ్గా కావాలనుకుంటే ఇంకొక అర లోటా వరకు వరకు కూడా నీళ్ళు కూడా పోసుకోవచ్చు అనమాట. దీనిలోకి నేను ఒక చిటికెడు ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను. మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఈ వాటర్ని బాగా తెరలా కాగనివ్వాలన్నమాట. ఇలా కాగినప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసుకొని మనం ముందుగా ఆయిల్లో కానీ నెయ్యిలో కానీ వేయించి పెట్టుకున్న రవ్వ ఉంది కదా, ఈ రవ్వని దీనిలోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ గరిటెతోటి కలుపుకుంటూ ఉండలు కట్టకుండా వేసుకోవాలన్నమాట. అసలుకైతే ఆల్మోస్ట్ మనం ఇలా నేతిలో వేయించుకున్న ఈ రవ్వ అయితే ఉండలు అయితే కట్టదు. మనం వేయించుకోకుండా అలా వేసేసామంటే ఉండలు కడుతుందనమాట. ఆల్మోస్ట్ నెయ్యిలో వేయించుకున్న రవ్వ ఉండలు కట్టదనమాట. ఇప్పుడు దీన్ని కొద్ది కొద్దిగా, ఎందుకైనా మంచిది ఒకసారి కలుపుకుంటూ వేసుకుంటే మనకు కూడా మంచిగా ఉంటుంది కదా అని నేను కలుపుకుంటూ చూపిస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి బాగా కలుపుతూ ఉండండి. ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ కలుపుతూ ఉంటే మీకు ఆల్మోస్ట్ కనిపిస్తూ ఉంటుంది, థిక్నెస్ వస్తూ ఉంటుంది అనమాట. రవ్వ ఉడికిపోయి దగ్గర పడుతుందన్నమాట. చూసారు కదా, మీరు కలుపుతుంటేనే ఆల్మోస్ట్ తెలుస్తుంది కదా. ఇలా దగ్గర పడుతూ ఉండాలన్నమాట. ఇంకొంచెం దగ్గర పడే వరకు దీన్ని ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. ఇంకొంచెం రానివ్వాలండి, కొద్దిగా లూజ్ కనిపిస్తుంది ఎందుకంటే మనకి ఇందులో షుగర్ యాడ్ చేసినప్పుడు మరింత లూజ్ వస్తుందన్నమాట. అందుకోసమని కొద్దిగా గట్టిగా అయ్యేలాగా చూసుకోండి, మరీ గట్టిగా కాదు, కొద్దిగా. చూసారు కదా, ఈ స్టేజ్ అయితే మనకి సరిపోతుంది అనమాట. దీంట్లో మనం మళ్ళీ షుగర్ యాడ్ చేసినప్పుడు అనమాట మనకి లూజ్ వచ్చేస్తుంది అనమాట. ఓకేనా. ఇప్పుడు దీనిలోకి మనం ఒక రెండు మూడు ఇలాచీలని కచ్చాపచ్చగా దంచుకొని దీనిలోకి వేసుకోండి. ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. స్వీట్ అంటేనే మనకి ఇలాచీ కదా, అందుకోసమని ఒక రెండు మూడు కచ్చాపచ్చగా దంచేసుకొని ఇలా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి మనం షుగర్ యాడ్ చేసుకోవాలి కదా. ఇది వచ్చేసి ఇప్పుడు రవ్వ మనకి కప్పు ఉందనుకోండి, ముప్పావు కప్పు వరకు షుగర్ యాడ్ చేసుకోవాలన్నమాట. లేదు స్వీట్ ఎక్కువ తింటాము అనుకుంటే ఒక టూ త్రీ స్పూన్స్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. స్వీట్ తక్కువ తింటారు అనుకుంటే మటుకి ముప్పావు కప్పు వరకు యాడ్ చేసుకోండి, సరిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు ఇది వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. చూసారు కదా, కలుపుతూ ఉంటేనే ఆ షుగర్ అనేది మెల్ట్ అయిపోయి మనకి కొంచెం కేసర్ అనేది లూజ్ వచ్చేసింది కదా. ఈ స్టేజ్ ఉంటే సరిపోతుందండి. మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసినప్పుడు మనకి ఇంకొద్దిగా గట్టిగా అవుతుంది కాబట్టి ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసి ఫైనల్గా నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఈ కేసర్లో వేసుకుంటే అంతేనండి. ఫైనల్గా దీన్ని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని పక్కకు పెట్టేసి వేరే బౌల్లో సర్వ్ చేసుకోవడమే. దీన్ని నేను గణేషునికి నైవేద్యంగా నైవేద్యంగా పెట్టేస్తున్నాను. అందుకోసమని విస్తరాకులో ఇలా ఒక బౌల్లో తీసుకొని గణేషుని ముందు అయితే పెట్టేస్తున్నాను అనమాట. దీన్ని పైన కావాలంటే గార్నిష్ చేసుకోవచ్చు డ్రై ఫ్రూట్స్ తోటి, కిస్మిస్, జీడిపప్పు ఏ ఉంటే అవి ఆ డ్రై ఫ్రూట్స్ తోటి గార్నిష్ చేసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా రవ్వ కేసరిని మనం స్వీట్ రెసిపీల్లో చాలా బెస్ట్ అని చెప్పుకోవచ్చు. త్వరగా అయిపోయే రెసిపీస్లో ఎంత వంట రాని వాళ్ళు సైతం దీన్ని చేసేసుకోవచ్చు అనమాట. మరి వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye friends.